గైస్ అసలు లేకు నేను మెకానిక్ జాబ్ని. సో మొత్తం సో కొత్త వీడియో ముగిస్తున్న వీడియో అయితే లాస్ట్ చూడండి, అక్కడ స్కిప్ చేయమాకండి. ఈ బండి వచ్చేసి ప్లాటినా హండ్రెడ్ సీసీ అండి. ప్లాటినా బండి అంటేనే మైలేజ్కి అమ్మ మొగుడండి, మామూలు వ్యవహారం కాదు. ఈ ప్లాటినా బండ్లు ఎంతమంది తోలుతున్నారు ఏంటి నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ దీనికి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే కస్టమర్ అయితే కిక్ కొట్టిన ప్రతిసారి కూడా బాగా ఇబ్బంది పడిపోతున్నారంట. చూడండి ఒకసారి, కిక్ కొడుతున్నాం, బండి స్టార్ట్ అవుతుంది కానీ కిక్ రాడ్ అయితే పైకి రావట్లేదు. ప్రతిసారి కూడా చేతితో గుంజాల్సి వస్తుందంట. ఆయన అయితే పాపం చాలా చాలా ఒక టూ మంత్స్ నుంచి ఇబ్బంది పడిపోతున్నారు. సో మొత్తం దీనికైతే కస్టమర్ అయితే నేను చెప్పాను, అన్న ఇంజిన్ ఆయిల్ మార్చుకోవాలి, త్రీ ఫిఫ్టీ రూపీస్ అయింది, క్లచ్ కవర్ ప్యాకెట్ ఒక యాభై రూపాయలు, తర్వాతకు వచ్చేసి కిక్ సాఫ్ట్ స్ప్రింగ్ వచ్చేసి ఒక యాభై రూపాయలు, ఓకేనా, తర్వాత ఫిట్టింగ్ చేసి ఒక టూ హండ్రెడ్, మొత్తం వచ్చేసి ఒక సెవెన్ హండ్రెడ్ చిల్లర అవుతుంది అన్న అని చెప్పాను కస్టమర్కి అయితే. అన్న నా దగ్గర అయితే అంతా లేవన్నా, నేను ఒక ఆరు వందలు ఇచ్చుకోగలను, ఆరు వందలు ఇస్తాను, ఉంటే చెయ్యి లేకపోతే లేదన్న నీ ఇష్టం అని చెప్పాడండి. సరే ఎప్పుడు మన దగ్గర వచ్చే కస్టమర్ కదా, యాభై వంద కూడా మనం బేరాలు ఏంటి అని చెప్పి మనమైతే మొత్తానికి పని అయితే మొదలు పెట్టేసాము. దీన్ని చూస్తున్నాం కదండి, మనమైతే కిక్ అవుట్ స్ప్రింగ్ కోసం అయితే మొత్తం ఓడ చేస్తున్నాము. చాలా మంది కిక్స్ అవుట్ స్ప్రింగ్ వేస్తాకైతే చాలా మంది క్లచ్ మొత్తం ఓడ చేస్తారండి. క్లచ్ అంతా ఓడ చేసే అవసరం అయితే లేదు, మామూలుగా అయితే వచ్చేసి అవుట్ బయటకు పీకితే. సో దీనికి వచ్చేసి ఇంజిన్ ఆయిల్ చూస్తే ఇంజిన్ ఆయిల్ అయితే ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ కూడా రాలేదండి బండి అయితే. మన మెయింటెనెన్స్ అయితే అలాగుంది మనోడి అయితే. సో మొత్తం వచ్చేసి దీనికైతే ఒక half an hour forty minutes time పట్టింది అబ్బా. బండి అయితే చాలా నీట్గా ఉంది, బాగా బాగా సెట్ అయిపోయింది. సో లోపల క్లచ్ కవర్ పీకేసి చూస్తే లోపల మొత్తం గబ్బేనండి, మామూలు కాదు అసలు. ఎంత గలీజ్గా ఉందంటే క్లచ్ కవర్ పీకాక మొత్తం ఇంజిన్ మొత్తం బ్లాక్ అయిపోయిందండి. ఎందుకంటే ఎప్పుడో పాత బండి కదా, దీనికి నీట్నెస్ ఉండదు, క్లీనింగ్ ఉండదు. తర్వాత వచ్చేసి మనకి టైం టైం ఇంజిన్ అనేది మార్చరు, ఎందుకంటే పనులకి వెళ్తారు కాబట్టి, కూలి పనులకి అటు ఇటు తిరుగుతూ ఉంటారు కాబట్టి ఇంజిన్ అనేది టైం టైం మార్పించారండి. సో దానివల్ల ఇది ఇలా మారిపోయింది. సో మొత్తం వచ్చేసి నేను చెప్పేది ఏంటంటే మన వీడియోలు చాలా చాలా మంచి వైరల్ అవుతున్నాయి గైస్. నా నన్ను ఫాలో అయ్యి నా వీడియోస్ కోసం వెయిట్ చేస్తున్న నా ఫాలోవర్స్కి, నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చాలా thank you so much guys. మంచి సపోర్ట్ చేస్తున్నారు, మంచి ఫాలో అవుతున్నారు. అలాగే ఎవరైనా కొత్తగా కనుక ఈ వీడియో చూసినట్టయితే ముందుగా వెళ్ళి మనం సబ్స్క్రైబ్ చేసేసుకోండి గైస్, ఎందుకంటే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాం, ఒకసారి గుర్తించండి. స్ప్రింగ్ అంటే ఇదేనండి, మీకు సాఫ్ట్ స్ప్రింగ్ అని చెప్పి కదా. ఈ ఈ స్ప్రింగ్ ఖరీదు వచ్చేసి యాభై రూపాయలు ఉంటుందండి. ఈ స్ప్రింగ్ వచ్చి చూస్తున్నా కదా రెండు ముక్కలు అయిపోయింది, దానివల్ల అయితే కిక్ రావడానికి కిందకి వెళ్ళి మళ్ళీ పైకి అనేది రావట్లేదు. సో ఫైనల్గా వచ్చేసి మనమైతే దీనికి ఇప్పుడు కిక్ సాఫ్ట్ స్ప్రింగ్ కొత్తగా ఎక్కేస్తున్నాం. చూసారు, ఇది పెద్ద ఇబ్బంది ఏం కాదండి. లోపల ప్లాస్టిక్ బుష్ వచ్చేది బయటికి పీకేసి ఆ కిక్ కిక్ స్ప్రింగ్ వచ్చేసి చిన్న పా కిక్ స్ప్రింగ్ దాంట్లో కూర్చోబెడితే అయిపోద్దండి. సో మొత్తానికి వచ్చేసి చాలా చాలా సింపుల్ వ్యవహారం అండి. ఇంకో విషయం నేను చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే దొంగ నా కొడుకులు మామూలుగా లేరండి, కొంచెం బూతులు వస్తున్నాయి ఏమనుకోమాకండి. ఎందుకంటే అసలు ఎందుకు చెప్తున్నాను ఏంటి అంటే యాక్చువల్గా ఈరోజు పొద్దున్న మన షాప్ కాడికి అయితే ఒక కస్టమర్ వచ్చారండి. అంటే నేను కస్టమర్ అనుకున్నా కానీ మెకానిక్ అంట, ఆయనకైతే ఎక్కడో మెకానిక్ షాప్ ఉందంటండి. మనోడైతే దీనికైతే అన్న ప్యాచి పడింది అన్న, ఏదో ఒకటి చేయన్నా, కొంచెం త్వరగా చేయాలన్నా, ఏదో అర్జెంట్ పని ఉందన్న అని చెప్పాడండి. నేనైతే మెకానిక్ అన్నాడు కదా అని చెప్పి నేనైతే నా దగ్గర బుజ్జి ఉంది కదా, బిట్ మిషన్ ఉంది కదా, ఆ మిషన్ బిట్లు మొత్తం ఇచ్చేసానండి. ఇచ్చేసి ఓడ తీసుకో అన్న అని చెప్పానండి. మనోడైతే ఓడ తీసుకున్నాడు, నేనైతే ప్యాచ్ చేసి ఇచ్చేసాను మనోడికి. మనోడు మళ్ళీ ఎక్కిచ్చేసుకున్నాడు, బాగానే ఉంది. నేనైతే అందులో బిట్లు మొత్తం ఉంటాయండి, ఒక ఎనిమిది బిట్ పది బిట్ కాడ నుంచి ఇరవై నాలుగు బిట్ల దాకా ప్రతిదీ అందులోనే ఉంటాయి. చాలా చాలా కాస్ట్లీ అండి ఆ బిట్లు వచ్చేసి. ఒక్కొక్క బిట్ వచ్చేసి మూడు వందల ఎనభై రూపాయలు, మూడు వందలు స్టార్టింగ్ ఉంటుంది, అంత కాస్ట్లీ బిట్లు అవి. నేనైతే మనోడికి బిట్ మిషన్ మొత్తం ఇచ్చేసాను. ఇచ్చేసాక మనోడైతే మొత్తం బిగించుకొని డబ్బులు చెల్లిపోయాడు. కాకపోతే ఏంటంటే పదిహేడు బిట్ ఇవ్వలేదండి, పదిహేడు బిట్ తీసుకుని వెళ్ళిపోయాడు మనోడైతే. నాకు అదే చాలా బాధాకరంగా అనిపించింది. ఎందుకనంటే ఒక తోటి మెకానిక్ కదండి, చూసుకోవాలి కదండి, చూసుకోకుండా అలా తీసుకుని వెళ్ళిపోతే మరి మేమేంటండి అంటే ఇప్పుడు ఎంత కష్టపడితే ఇప్పుడు ఆ బిట్టు ఖరీదు పదిహేడు నెంబర్ బిట్టు తీసుకెళ్ళిపోయాడు. పదిహేడు నెంబర్ బిట్టు కాస్ట్ వచ్చేసి నాలుగు వందల యాభై ఐదు వందలు ఉంటుందండి. అంటే ఐదు వందల రూపాయలు అంటే అసలు ఎన్ని ఒక నాలుగైదు బళ్ళు నాలుగైదు బళ్ళు ప్యాచీలు వేస్తే వస్తాయండి. ఎంత కష్టపడితే వస్తాయండి ఆ డబ్బులు. మరి ఏ ఎందుకు తీసుకెళ్ళిపోయాడో ఏంటో నాకైతే అర్థం కావట్లేదండి. సో మొత్తానికి వచ్చేసి చాలా బాధగా ఉంది వ్యవహారం అయితే. ఎందుకంటే బయట వాళ్ళు బయట కస్టమర్లు తీసుకెళ్ళిపోతే అనుకోవచ్చండి, మాతో మాలాంటి మెకానిక్ సోదరుడు తీసుకెళ్ళిపోయాడు అంటే నేను ఏమనుకోవాలో అర్థం కావట్లేదండి. సో ఫైనల్గా అయితే ఇలా అయింది పరిస్థితి అయితే. దీని గురించి చూస్తున్నారు కదండి. ఇక ఆ విషయం వదిలేస్తే దీనికైతే మనం చాలా నీట్గా ఎక్కిచ్చేసాము, క్లచ్ కవర్ ప్యాకింగ్ అదంతా ఎక్కిచ్చేసాము. ఇంకో విషయం ఏంటి అంటే వీడియోలు ఎక్కడ నుంచి చూస్తున్నారు ఏంటి నాకైతే కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అది కూడా నాకు కామెంట్ చేయండి గైస్. సో ఇప్పుడైతే కిక్స్ కిక్ మొత్తం సాఫ్ట్ ఫిల్లింగ్ చేసాము. తర్వాత ఇంజిన్ ఆయిల్ కూడా పోసేస్తున్నాం బండిలో. తర్వాత వచ్చేసి క్లచ్ కవర్ కూడా నీట్గా బిగించేసుకున్నాము. క్లచ్ కవర్ బిగించేటప్పుడు ప్యాకింగ్ ఎక్కడ జరుగుతుందా లేదా ఎలా ఉంది ఏంటి అని చెప్పి మనం నీట్గా మొత్తం చూసుకోవాలండి. దీనికి వచ్చేసి అనా బండి అయితే ఎక్కిచ్చేసాను, బాగానే ఉంది ప్యాకింగ్ అయితే బాగానే ఉంది. అనా బండి అయితే ఎక్కిచ్చేసాను. సో మొత్తానికి వచ్చేసి మన ఎక్కడ చాలా జాగ్రత్త తీసుకోవాలి, ఎందుకంటే ప్యాకింగ్ ఏమైనా జరిగిందంటే ఆయిల్ కారిపోతూ ఉంటుంది కాబట్టి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much guys.